రైతులందరికీ ముందుగా నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. యాక్షన్ అయితే ఇప్పటివరకు అయితే అర్ధం భాగం యాక్షన్ అయితే అయిపోయింది, యాభై శాతం అయితే అయిపోయింది. ముందుగా స్టాక్ చూసుకుంటే రెండు లక్షలు అయితే స్టాక్ దాటింది నాన్న. ఏరియా వాళ్ళని అడిగితే రెండు లక్షల పదివేలు పదహైదు వేల వరకు స్టాక్ వచ్చిందినా అన్నారు. కన్ఫామ్గా అయితే ఇంత అని చెప్పలేం కానీ రెండు లక్షలు అయితే స్టాక్ అయితే దాటిపోయింది, రెండు లక్షల పైన వచ్చింది దిగుమతి అయితే. ఇక ధరలు చూసుకుంటే ఈ యాభై శాతం యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత టాప్ రేట్ వచ్చి నాలుగు వందలు టాప్ రేట్ అయితే ఒక ఐటమ్ పడిందన్న. మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అక్కడక్కడ ఒక్కొక్క ఐటాలు మాత్రమే పడ్డాయి. నెంబర్ వన్ బెస్ట్ జబర్దస్త్ ఐటాలు అవి. ఇంకా క్లాస్కాయలు ఏమైనా ఉన్నాయంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అన్లిమిటెడ్గా ఎక్కువగా పడుతున్న ఐటాలు ఇవి. మూడు నుంచి మూడు యాభై రూపాయల వరకు అయితే నెంబర్ వన్ ఐటాలు పడుతున్నాయి ఎక్కువగానే. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవి ఏమన్నా ఉన్నాయంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే రైతులకు పడుతున్న ధరలు ధరలు ఇవి. సెకండ్ క్వాలిటీలు మీడియాలు రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పడుతున్నాయి. ఇక పొడికాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు నూట యాభై రూపాయలు. థర్డ్ క్వాలిటీలు వచ్చి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు ఇట్లా థర్డ్ క్వాలిటీలు పొడికాయలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు రెండు వందల వరకు అయితే పడుతున్నాయి. ఇది నా సమాచారం. ఇంకా ఏమన్నా ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వరకు అయితే టాప్ రేట్ నాలుగు వందలు. యావరేజ్గా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే అనంతపురంలో ధరలు పలుకుతున్నాయి యావరేజ్గా. ఈ సమాచారం మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.